Fundamental duties అంటాం, ప్రాథమిక విధులు. రాజ్యాంగం ప్రారంభంలో మనకు కేవలం ప్రాథమిక హక్కులు మాత్రమే ఉన్నాయి కానీ ప్రాథమిక విధులు లేవు. విధి అంటే ఏంటి? ధర్మం, కర్తవ్యం, బాధ్యత, పని. రాజ్యం మనకేమిచ్చింది? హక్కులను కల్పించింది. కాబట్టి రాజ్యానికి తిరిగి చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పనులనే బాధ్యతలు లేదా విధులు అనేటటువంటి పేరుతో పిలుస్తాం. జనరల్గా హక్కులు విధులు రెండు కూడా పరస్పరం అవినాభావ సంబంధమైనవి. హక్కులు లేకుండా విధులు లేవు, విధులు లేకుండా హక్కులు లేవు. కానీ ప్రారంభంలో మాత్రం హక్కులు మాత్రమే ఉన్నా కానీ విధులు లేవు. ఒకరి హక్కు మరొకరి దగ్గరికి వెళ్ళేసరికి విధిగా మారుతుంది. ఎగ్జాంపుల్, జీవించే హక్కు ఉంది, రైట్ టు లైఫ్. నేను జీవించడంతో పాటుగా సమాజంలో ఉన్నటువంటి తోటి వ్యక్తుల ప్రాణాలను కూడా కాపాడవలసినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత మన భారతదేశంలోని ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఉంటుంది. ఓకే, మరి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాథమిక విధులను ఎప్పుడు చేర్చుకున్నాం మనం? పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో చేసిన నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. నోట్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో చేసిన నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా డాక్టర్ స్వరణ్ సింగ్ కమిటీ ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సిఫారుసుల మేరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు forty two constitutional amendment act by the special recommendation to the Doctor Swaran Singh committee. Swaran Singh committee సిఫార్సుల మేరకు భారత రాజ్యాంగంలోని నాలుగు ఏ విభాగంలో నాలుగు ఏ విభాగంలో యాభై ఒకటి ఏ అనేటటువంటి అధికరణంలో ప్రాథమిక విధులను ప్రత్యేకంగా పొందుపరచడం జరిగింది.
ప్రారంభంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయి కానీ ప్రాథమిక విధులు లేవన్నామా. ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో నలభై రెండు రాజ్యాంగ సవరణ చట్టాన్ని రూపొందించడం ద్వారా డాక్టర్ స్వరణ్ సింగ్ కమిటీ ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సిఫార్సుల మేరకు యాభై ఒకటి ఏ అనేటటువంటి ఆర్టికల్లో నాలుగు ఏ విభాగంలో ఎనిమిది రకాల ప్రాథమిక విధులను గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎనిమిది రకాల ప్రాథమిక విధులను రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. రెండు రకాల ప్రాథమిక విధులను మన భారత ప్రభుత్వమే ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ పది రకాల ప్రాథమిక విధులు ఎప్పటి నుండి అమల్లోకి వచ్చాయి అన్నట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి మూడో తారీఖు నుండి ఇంప్లిమెంట్ అవ్వడం, జనవరి మూడో తారీఖు నుండి అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి జనవరి మూడో తారీఖును మనం ఫండమెంటల్ డ్యూటీస్ డేగా, ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం నుండి. ప్రస్తుతానికి భారత పౌరులకు అందుబాటులో ఉన్నటువంటి మొత్తం ప్రాథమిక విధుల సంఖ్య పదకొండు. ప్రారంభంలో పది రకాల ప్రాథమిక విధులు, ప్రస్తుతం ప్రాథమిక విధుల సంఖ్య పదకొండు రకాలు. ఓకే రైట్. ఇప్పుడు చూడనా క్లియర్గా ప్రాథమిక విధులు ఎన్నో విభాగం? నాలుగు ఏ విభాగం, ఆర్టికల్ యాభై ఒకటి సబ్ క్లాజ్ ఏ. ప్రారంభంలో ఉన్నటువంటి మొత్తం ప్రాథమిక విధుల సంఖ్య పది. ప్రస్తుతం ఉన్నటువంటి మొత్తం ప్రాథమిక విధుల సంఖ్య పదకొండు రకాల ప్రాథమిక విధులు. చూడుమా, యాభై ఒకటి సబ్ క్లాజ్ ఏ భారత రాజ్యాంగాన్ని, జాతీయ గీతాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించాలి. రాజ్యాంగాన్ని, జాతీయ గీతాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించాలి.
యాభై ఒకటి సబ్ క్లాస్ బి అంటే భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా మన భారతదేశ రాజ్యాంగాన్ని, జాతీయ గీతాన్ని మరియు జాతీయ పతాకాన్ని తప్పనిసరిగా గౌరవించాలి. Should be respected to the our Constitution of India and national anthem and also national flag according Article fifty one sub clause A. యాభై ఒకటి సబ్ క్లాస్ బి స్వాతంత్ర సమరయోధుల యొక్క ఉదాత్త ఆశయాలను కాపాడాలి. స్వాతంత్ర సమరయోధుల యొక్క ఉదాత్త ఆశయాలను కాపాడాలి. Cherish and follow the noble ideals of the freedom fighters. అంటే మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ఈ స్వాతంత్ర సమరయోధులు ఎలాంటి లక్ష్యాలతో పనిచేశారు, వాళ్ళ ఆశయాలు ఏ విధంగా ఉన్నాయో వారి యొక్క ఉదాత్త ఆశయాలను తప్పనిసరిగా దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా కాపాడాలి. సి భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను సంరక్షించాలి. దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడాలి. Should be protected to the Indian sovereignty and integrity for every Indian citizen. D అవసరమైతే దేశ సేవకు ప్రాణత్యాగమైనా చేయాలి. దేశ రక్షణకు ప్రాణత్యాగం చేయాలి.
అంటే అవసరమైనటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా సైన్యంలో చేరి దేశాన్ని కాపాడటానికి అనేక రకాలుగా తన వంతు సహకారాన్ని అందించాలి. ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరి మధ్య సోదర భావాన్ని పెంపొందించాలి. ప్రజలందరి మధ్య సోదర భావాన్ని పెంపొందించాలి. ఎఫ్ భారతదేశ చరిత్రను, సంస్కృతిని, ఆచారాలను, సంప్రదాయాలను కాపాడాలి. సంస్కృతి ఆచారాలను కాపాడాలి. జి పర్యావరణాన్ని పరిరక్షించాలి. అంటే వన్యప్రాణులను కాపాడాలి. నదులను, సముద్రాలను, అడవులను సాధ్యమైనంత వరకు సంరక్షించడానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా తన వంతు కృషిని చేయాలి. హెచ్ శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవాలి. ఐ ప్రజలందరూ అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి. అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి.
నన్ను ఒక నిమిషం ఆపు. ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి. జే ప్రజలందరూ అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి. కే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు వారికి కావలసినటువంటి విద్యా సౌకర్యాలను కల్పించవలసినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత వారి తల్లిదండ్రులదే. ప్రారంభంలో మనకి హక్కులు ఉన్నాయి కానీ విధులు లేవు అన్నాం. ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ప్రత్యేకంగా రూపొందించడం జరిగిందో, డాక్టర్ స్వరణ్ సింగ్ కమిటీ ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి సిఫార్సుల మేరకు ఎనిమిది రకాల ప్రాథమిక విధులను రష్యా రాజ్యాంగం నుండి స్వీకరించాం. రెండు రకాల ప్రాథమిక విధులను మన భారత ప్రభుత్వమే ప్రత్యేకంగా ఏర్పాటు చేసింది. ఈ మొత్తం పది రకాల ప్రాథమిక విధులు ఎప్పటి నుండి అమలులోకి రావడం జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి మూడు నుండి అమలులోకి రావడం జరిగింది. ప్రస్తుతానికి భారత పౌరులకు అందుబాటులో ఉన్నటువంటి మొత్తం ప్రాథమిక విధుల సంఖ్య పదకొండు. ఈ ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ లేదు కాబట్టి వీటి పౌరులు పాటించవచ్చు, పాటించక పోవచ్చు. యాభై ఒకటి ఏ భారతదేశ రాజ్యాంగాన్ని, జాతీయ గీతాన్ని మరియు జాతీయ పతాకాన్ని గౌరవించాలి. బి స్వాతంత్ర సమరయోధుల యొక్క ఉదాత్త ఆశయాలను కాపాడాలి. సి భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను సంరక్షించాలి. డి అవసరమైతే దేశ రక్షణకు ప్రాణత్యాగం చేయాలి. అంటే రక్షణ విభాగాల్లో కూడా ప్రతి ఒక్క పౌరుడు పని చేయాలి. మన భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను, ఆచారాలను కాపాడాలి. అలానే పర్యావరణాన్ని పరిరక్షించాలి. అలానే శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవాలి. Develop to the scientific temper అంటాం. అలానే ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి. అన్ని రంగాలలో ప్రజలందరూ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి. లాస్ట్ వన్, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలకు వారికి కావలసినటువంటి విద్యా సౌకర్యాలను కల్పించవలసినటువంటి మెయిన్ రెస్పాన్సిబిలిటీ, ప్రధానమైన బాధ్యత వారి తల్లిదండ్రులదే. ఇది ప్రాథమిక విధులు.